చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకి ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయేవి ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకు గురి చేసేటటువంటి అనేక అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరగనున్నాయని చెప్తే మీరు వణికిపోయే పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పటికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికి ప్రపంచంలో ఎక్కడో ఒక మూల ఎలాంటి వైపరీత్యం జరిగినా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావటం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవ్వరూ వెళ్ళలేదు. దీని కారణంగా కాశీలోని దేవాలయాన్ని నలభై రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు, ఇప్పుడంతా ప్రజాస్వామ్య వ్యవస్థే ఉంది. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకైతే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కూడా కనుక్కోలేకపోయారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు అని చెప్పారు. కులమత భేదాలు నశిస్తాయని, భూకంపాలు ఏర్పడటం వలన వ్యవసాయ భూములన్నీ బీడు భూములయ్యి ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక తీవ్రమైన ధాన్య కొరత ఏర్పడుతుందని చెప్పారు. అలాగే సూర్యుడు అనగా ఎండలు విపరీతంగా పెరుగుతాయని చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగటానికి ఎక్కువగా అవకాశం ఉన్న అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అందుకుంటుందని, జలప్రలయం ఏర్పడి భూకంపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాదు, కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు.
నిద్రపోకుండా రోగాల బారిన పడి జనాలు మరణిస్తారని, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా చస్తాయని బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. వయస్సుతో సంబంధం లేకుండా కామవాంఛతో పెళ్లి జరిగి ఏడాదిలోపే విడిపోతారని చెప్పారు. సూర్యమండలం నుంచి మంట రూపంలో పెద్ద శబ్దం వినపడుతుందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని కాలజ్ఞానంలో చెప్పారు. నీటి అందు చేపలు తాము చచ్చామని తలిచి బయటకు వస్తాయని చెప్పారు. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రి నిద్రపోతుంది, పగలు మళ్ళీ అది లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ చెట్టు నశిస్తుందని చెప్పారు. దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడి ప్రళయానికి సూచనగా మారుతుందని చెప్పారు. తిరుపతికి వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయని చెప్పారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని, శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడని, బనగానపల్లిలో చింత చెట్టుకు జాజి పూలు పూస్తాయని, యాగంటి బసవన్న రంకె వేస్తాడని, మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుందని, శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, మల్లికార్జునుడు శ్రీశైలంని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్తాడని, నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుందని, మద్రాసు నగరంలో ప్రకృతి వైపరీత్యాల వలన జనులు అల్లాడిపోతారని, కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారని, బెంగుళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందని, కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుందని, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని, తిరుమలలో శ్రీవారి కుడిభుజం విరిగిపోతుందని, రాయదుర్గంలో రామచిలుక వీర ధర్మాలను చెబుతుందని, రెండు వేల అరవైవ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుందని చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారని తన కాలజ్ఞానంలో వెల్లడించారు బ్రహ్మంగారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటో తెలుసుకుందాం. నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాం కదా, అవే. తెర మీద బొమ్మలు గద్దెనెక్కుతారని, రంగులు చూసి ప్రజలు మోసపోతారని. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లో రాణిస్తున్నారు కదా. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని చెప్పారు. ప్రపంచ జనాభా ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరుగుతుందని దాని అర్థం.
గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తాయని చెప్పారు. ఇప్పుడంతా వాహనాల్లోనే కదా తిరుగుతున్నారు. ఒక అంబ అంటే వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని చెప్పారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు కదా. అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీసేస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా అది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఆనాడే రాసి ఉంది అంటూ ప్రజలు ఇప్పటికీ ఈ రోజుకి గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు, మనుషులు పక్షుల్లా ఎగురుతారు, భర్తలను భార్యలు ఏలుతారని, ఆకాశాన పొగమంటలు పుట్టేను అని, వేప చెట్టుకు అమృతం కారేను అని, ఆరు మతములు ఒక్కటయ్యేను అని, ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను అని, పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు, నిక్షేపాలు బయటపడేను, చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయి అని, ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు అని, బ్రాహ్మణులు అగ్రహారాలు నశించిపోతాయి అని, హైదరాబాద్లో తురకలు హిందువులు ఒకరిని ఒకరు నరుక్కొని చనిపోతారు కుల మత కలహాల వలన అని, దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి అని, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి అని, రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి అని, కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు అని, వారి వలన ప్రజలంతా మోసపోతారు అని, నది గండకి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి అని, నేపాల్ భూకంపము దీనికి ఎగ్జాంపుల్. ఉత్తములైన వారు అల్పులను దాసీతనము చేస్తారని, కామతత్వం పెరుగుతుంది, ఒకరి కష్టం మరొకరి పాలయ్యేను అని, కోటి విద్యలు ఉన్నా కూడు లేక మాడిపోతారని, అన్ని వస్తువులు కల్తీ అవుతాయని, భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారని, ముండమోపులు ముత్తైదువులవుతారని, భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు అని, ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు అని, నానాటికి వింతలు పుట్టేను.
ఇప్పటికే అనేక పాపాల ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగపట్టిందా అన్న విధంగా అనేక విషయాలు జరుగుతూ ఉన్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకి పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.